హలో అండి, welcome back to our channel Bhanu Recipes జుడీలు. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకునే ఒక హెల్తీ రెసిపీ ఓట్స్ ఇడ్లీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాం. ఈ మెథడ్లో ఒకసారి ట్రై చేయండి. ఓట్స్ ఇడ్లీ అనేవి చాలా సాఫ్ట్గా వస్తాయి, అలానే చాలా క్విక్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో దీనికోసం స్టవ్ మీద ఒక ప్యాన్ని పెట్టుకుని అందులోకి అరకప్పు వరకు బొంబాయి రవ్వ, అంటే ఉప్మాకి యూజ్ చేసే ఉప్మా రవ్వను వేసుకోండి. ఇలా రవ్వ వేసిన తర్వాత కేవలం మీడియం ఫ్లేమ్లో మాత్రమే కాస్త కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న రవ్వని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకుని తిరిగి అదే ప్యాన్లోకి ఒక కప్పు వరకు ఓట్స్ని వేసుకోవాలి. ఓట్స్ వేసిన తర్వాత కేవలం మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఈ ఓట్స్ కాస్త క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. అంటే కాస్త చేతితో నలిపితే పౌడర్ లాగా అవ్వాలి. అలా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వీటిని పూర్తిగా చల్లారనివ్వండి. పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే ఒక మిక్సీ జార్లోకి వేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా మెత్తని పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకుని మనం ముందుగా వేసుకున్న రవ్వలోకి ఈ ఓట్స్ పౌడర్ని కూడా వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల క్యారెట్ తురుము, 2 టేబుల్ స్పూన్ల వరకు సన్నగా తరిగిన క్యాప్సికమ్, 2 సన్నగా తరిగిన పచ్చిమిర్చి తరుగు, కొద్దిగా కొత్తిమీర తరుగు, అలాగే ఒక అరకప్పు వరకు పెరుగును వేసుకోండి. అలాగే ఈ వెజ్జీస్ ఏం లేకుండా ప్లెయిన్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఇలా పెరుగు వేసిన తర్వాత అర టీ స్పూన్ ఉప్పు, అర టీ స్పూన్ వంట సోడా వేసుకుని అలాగే ఒక అరకప్పు వరకు నీళ్ళని వేసుకుని ఒకసారి అంతా కలిసేలా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసిన తర్వాత ఇందులోకి సరిపడినన్ని నీళ్ళని వేస్తూ ఇడ్లీ పిండి కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. సుమారుగా ఇక్కడ నాకు ఒక కప్పు వరకు వాటర్ అనేవి పట్టాయి. సో ఇలా వాటర్ వేసుకుంటూ ఇడ్లీ పిండి కన్సిస్టెన్సీ వచ్చేలా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసిన తర్వాత మూత పెట్టేసి ఒక 15 నుంచి 20 నిమిషాల పాటు బ్యాటర్కి రెస్ట్ ఇచ్చేయండి.
ఈ బ్యాటర్
ఇందులో రవ్వ వేసాం కాబట్టి 20 నిమిషాల పాటు అలా ఉంచేస్తే రవ్వ అనేది చక్కగా నానుతుంది. ఒక 20 నిమిషాల పాటు అలా రెస్ట్ ఇచ్చేసిన తర్వాత మూత తెరిచి ఒకసారి పిండినంతా బాగా కలుపుకోండి. అలాగే ఇలా కలుపుకునేటప్పుడు పిండి కాస్త గట్టిపడినట్టయితే మరి కాస్త వాటర్ని వేసుకోండి. ఇక్కడ నాకు లైట్గా గట్టిగా ఉన్నట్టయితే కాస్త వాటర్ని వేస్తున్నా. సో మొత్తానికి పిండి అనేది ఇలా ఇడ్లీ పిండి బ్యాటర్ లాగా ఉండాలి. సో ఇడ్లీ పిండి కన్సిస్టెన్సీ వచ్చేలా మిక్స్ చేసుకోండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇడ్లీ ప్లేట్స్ని తీసుకొని కాస్త ఆయిల్ని అప్లై చేసుకోండి.
ఇలా ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత ఇందులోకి ఇడ్లీ పిండితో ఫిల్ చేసుకోవాలి. ఇలా అన్ని ప్లేట్లలో ఇడ్లీలను పెట్టుకున్న తర్వాత స్టవ్ మీద ఇడ్లీ కుక్కర్ని పెట్టుకుని అందులోకి కొన్ని నీళ్ళని వేసుకుని నీళ్ళని బాగా మరగనివ్వండి. నీళ్ళు ఇలా మరిగేటప్పుడు మాత్రమే ఇందులోకి ఇడ్లీ ప్లేట్లని పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో మాత్రమే 15 నిమిషాల పాటు కుక్ చేసుకోండి. 15 నిమిషాల తర్వాత ఒకసారి మూత తెరిచి ఇడ్లీలు పూర్తిగా కుక్ అయ్యా లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా చేత్తో టచ్ చేస్తే చేతికి అంటుకోకుండా ఉండాలి, అప్పుడు అవి పూర్తిగా కుక్ అయినట్టు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టేసి మరో 5 నిమిషాల పాటు అలా రెస్ట్ ఇచ్చేయండి. 5 నిమిషాల తర్వాత ఇడ్లీ ప్లేట్లన్నింటినీ బయటికి తీసేసి ఇలా స్పూన్తో ఇడ్లీలను తీసుకోండి. చూస్తున్నారు కదా, చాలా సాఫ్ట్గా ఉన్నాయి, అలానే ప్లేట్లకి అంటుకోకుండా వస్తున్నాయి. చల్లారిన తర్వాత కూడా ఇవి అంతే సాఫ్ట్గా ఉంటాయి. అండ్ ఏ పల్లీ చట్నీతో అయినా ఏ పచ్చడితో అయినా సర్వ్ చేసుకోండి, ఎందులోకైనా చాలా చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. అలానే వీడియో నచ్చితే వీడియోని లైక్ చేసి మరిన్ని టేస్టీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా హిట్ చేయండి. సో నేను పోస్ట్ ప్రతి రోజుకి నోటిఫికేషన్ వస్తుంది. And thanks for watching.